क्या नाम है तुम्हारा?
Snake.
हाँ?
Snake.
क्या नाम है?
Snake.
Hasnain. तो इकबाल भाई को बंद कर दूं? इकबाल भाई कौन है? इकबाल कौन है?
ये मैंने या कि नहीं?
हाँ।
ये भी वसंत करते ये।
గీ బుడ్డోడెవలో గాని పోలీసోళ్ళ ముంగట్నే ధైర్యంగా కుర్చీలో కూసొని మాట్లాడుతున్నాడంటే ఇంకెవలన్నా పెద్ద ఆఫీసర్ కొడుకు గిన కావచ్చు అనుకునేరు. కాదుల్లో పోలీసులకు కంప్లైంట్ ఇయ్యనీకి పోయిన బాధితుడు బుడ్డోడు పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాడంటే ఇంకేముంటది, పక్క ఒంటి సోపతిగాడెవలో బల్పం తీసుకున్నాడనో లేకపోతే బ్యాగుల పుస్తకాలు గుంజుకున్నాడని కంప్లైంట్ ఇచ్చిండని అనబోతున్నారు. గాని గది కాదు, అసలు ముచ్చటేందంటే గిల్ల నాయన ఆడుకోనీకి ఇంట్లోకెంచి బయటికి పోనిత్తలేడట. సోపతిగాళ్లతోని చెరువుల ఈతకు పోదామంటే కూడా పోనిత్తలేడట. దినాం నన్ను ఇంట్లోనే ఉంచి నన్ను మస్తు తిప్పలు పెడుతున్నాడు, మా నాయనను జైల్లో ఎయ్యుండ్రి సార్లు అని ఆడున్న పోలీసులకు కంప్లైంట్ చేసిండు. గిట్లా మధ్యప్రదేశ్ ధార్ల జరిగింది ఇది. ఐదేండ్లు కూడా సక్కలేని పిల్లగాడు అయ్య మీద కేసు పెట్టిండంటే దీని మీద ఖచ్చితంగా పిల్లగానికి న్యాయం చేయాల్సిందేనని అనవట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. అయినా ఆస్తిపాస్తుల కోసం నాయనల మీద కేసులు పెట్టిన కొడుకులను చూసినాం గాని ఆడుకోనిత్తలేడని కేసు పెట్టిండంటే గీ పిల్లగాని ముచ్చట చిత్రంగానే ఉన్నది పోన్రి.